హాయ్, హలో, నమస్తే. నేను మీ గోపిచంద్, VishwaVihari Tours. అసలు బ్యాంకాక్లో బిల్డింగ్ ఎక్కడ పడిపోయింది, అక్కడ ఎంతవరకు డ్యామేజ్ ఉంది ఏంటి? ఇప్పటివరకు నేను ఒక 5 రోజులు పటాయలో ఉండటం జరిగింది. ఈరోజే బ్యాంకాక్ వచ్చా. బ్యాంకాక్లో పరిస్థితి ఏంటి, నేను పటాయలో ఉన్నానని నా స్టేటస్లో చూసిన వాళ్ళంతా ఎట్లా ఉంది అక్కడ బ్యాంకాక్లో ఎట్లా ఉంది ఏంటి, అక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా ఏంటి అని అడుగుతున్నారు. మీరు న్యూస్లో అవి చూసే ఉంటారు. ఎక్కడైతే బ్యాంకాక్లో చటాచట్ మార్కెట్ దగ్గరలో ఒక బిల్డింగ్ పడిపోయిందో అది జేజే మాల్ ఎదురుగుండా పడిపోయింది. నేను మీకు జేజే మాల్ కెమెరా మార్చి జేజే మాల్ చూపించడానికి ట్రై చేస్తాను. అది జేజే మాల్. ఆ జేజే మాల్ ఆపోజిట్లోనే ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ పడిపోయింది. బ్యాంకాక్లో పడిపోయింది ఒకటే ఒక పెద్ద బిల్డింగ్, అది కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్. అంతేగాని ఇంకా చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లకి ఏమీ అవ్వలేదు. ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న ఆకాశ హర్మ్యాలన్నీ కూడా మీకు ఇదే వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ టూరిస్టులంతా యాజ్ it ఈస్గా వస్తున్నారు. దట్టు యాక్చువల్గా ఇది టూరిస్టులు వచ్చే ప్లేస్కి దూరంగా ఉంది చటాచట్ మార్కెట్ అనేది. అది జేజే మాల్. ఇక్కడ నుంచి ఈ దీని పైకెక్కి కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. అది పడిపోయిన బిల్డింగ్, అక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్. ఈ ఒక్క బిల్డింగ్ మాత్రమే పడిపోయింది. అక్కడ మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు పడిపోయిన బిల్డింగ్ అంతా క్రేన్లతో. ఒక 7-8 క్రేన్లు వర్క్ చేయడం మీరు చూడొచ్చు. క్లియర్గా ఇది ఎక్కడైతే జేజే మాల్ ఉందో దాని ఆపోజిట్ ఎక్కడైతే ఈ బిల్డింగ్ కొలాప్స్ అయిందో కొలాప్స్ అయిన పక్కన పరిస్థితి కూడా చూపెడతాను. అక్కడ బిల్డింగ్ కొలాప్స్ అయింది, ఆ పక్కనే బిల్డింగ్ ఉంది. అక్కడ కొంచెం కూతవేటు దూరంలో ఉన్న ఆకాశ హరిమ్యాలకు కూడా ఏమీ కాలేదు. కానీ మన మీడియా మాత్రం థాయిలాండ్ అంతా, బ్యాంకాక్ అంతా ఏదో అయిపోయింది. అసలు నేను వస్తుంటే నాకు కొంతమంది సజెస్ట్ చేశారు, గోపి వెళ్ళొద్దు వెళ్ళొద్దు. జనజీవనం అంతా యథావిధిగా జరుగుతుంది. మీరు వెనక చూస్తున్నది ఇప్పుడు గత నెల 28వ తేదీన బ్యాంకాక్లో ఏదైతే భూకంపం వచ్చిందో ఆ భూకంపానికి శిథిలమైన భవనం. మీరు చాలా వీడియోలో మన మీడియా చాలా విధ్వంసంలో చూపించింది. ఈ బిల్డింగ్ మాత్రమే కూలిపోయింది. ఇది కాకుండా చుట్టుపక్కల ఎక్కడ ఏమీ జరగలేదు. రోజువారీ కార్యకలాపాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది జేజే మాల్ ఎదురుగా జరిగింది, చటాచక్ మార్కెట్ దగ్గరగా. నేను సుమారుగా 90 సార్లు బ్యాంకాక్ వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇదే ఫస్ట్ టైం రావటం. అసలు మన టూరిస్ట్ ఏరియా కానీ టూరిస్ట్ అట్రాక్షన్ కానీ సంబంధించిన ప్లేస్ కానే కాదు ఇది. ఇది టూరిస్ట్ ప్లేస్ చాలా దూరంగా ఉంది. దీని ఎఫెక్ట్ అయితే మాత్రం టూరిస్టుల మీద పడింది. టూరిస్టులు చాలా తగ్గినట్టు అనిపించింది. నేను యాక్చువల్గా అందరూ షాపింగ్ ఇందిరా మార్కెట్ ఏదైతే చేస్తారో అక్కడ చాలా తక్కువ మంది కనిపించారు నాకు. ఇక్కడ రకరకాల విభాగాల నుంచి చాలామంది ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. టెంపరీ షెల్టర్స్ వీళ్ళందరికీ. ఇక్కడ ఈరోజు టెంపరేచర్ ఇక్కడ ఇప్పుడు 39.9 ఉంది. చాలా వేడిగా ఉంది ఇక్కడ. ఇక్కడ జరుగుతూ ఉంది. వీళ్ళంతా వర్కర్స్ అక్కడ. ఇదంతా మీడియా పాయింట్. ఇక్కడ మీడియా పాయింట్ చూడొచ్చు. మీడియా పాయింట్ అంతా ఇక్కడ ఏం జరుగుతుంది ఇదంతా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మీడియా పాయింట్ అక్కడ. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా జేజే మాల్. ఏదైతే ఎక్కడైతే బిల్డింగ్ కొలాప్స్ అయిందో దాని ఎదురుగా ఉన్న మాల్. ఇక్కడ ఏమాత్రం ప్రమాదం జరగలేదు. ఇక్కడ ఉన్న షాప్ కీపర్స్ అడిగితే మాత్రం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సడన్గా సౌండ్ షాక్ అయ్యాం, వెళ్ళి చూసేటప్పటికి ఇక్కడ కూడా కొంచెం కదలికైతే జరిగింది, కానీ ఏమీ బ్రేక్ అవ్వలేదు. మీరు చూస్తే ఇవన్నీ ఇంతకుముందు ఉన్న అద్దాలే, ఎక్కడ ఏమీ బ్రేక్ అవ్వలేదు. ఇది ఎగ్జాక్ట్లీ ఎత్తగేకొచ్చి పాడైన బిల్డింగ్ ఎదురుగా ఉన్న ప్లేసు. ఇక్కడ పెద్ద పెద్ద పెయింటింగ్లు అయ్యి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ వెరీ యాంటిక్ పీసులు అయ్యి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఈ మాల్లో ఈ ఫ్లోర్లో ఆర్టిస్టిక్గా ఉండేవన్నీ ఉన్నాయి. ఇవి ఏ వేరే కంట్రీలో కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. చాలా చాలా బాగున్నాయి యాక్చువల్గా. ఇక్కడ నేను కూడా ఒక మంచి ఫ్యాన్ తీసుకున్నాను.
ఇది ఏదైతే ఉందో ఈ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అంతకుముందు ఆల్రెడీ మనం ఇక్కడి నుంచి షూట్ చేయడం జరిగింది కదా. ఇది 84 అంతస్తుల బిల్డింగు, బయోక్ స్కై టవర్స్ అంటారు. ఇది కూడా ఏం చెక్ చేదర్లేదు, కాకపోతే ఒకసారి టెస్టింగ్ చేద్దామని చెప్పి దీన్ని హోటల్ని అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ ఇద్దరా స్క్వేర్ ఉంటుంది.